తెల్ల చీరలో అందంగా తయారైన రేణు జడలో శారద మల్లెపూలు పెడుతుంటుంది. రేణుకి అదంతా నచ్చక, ఏమిటమ్మా నన్ను ఇలా తయారు చేస్తున్నావు అని అడుగుతుంది కోపంగా. భర్తకి భార్య ఎప్పుడు అందంగా కనిపించాలి. ఆ నైట్ డ్రెస్లు ఎప్పుడు వేసుకునేవే కదా, ఈ రోజుకి చీరలో పడుకో అంటుంది. మేము భార్యాభర్తలు కాదని చెప్పాను కదా అంటుంది అంతే కోపంగా చూస్తూ. సరేలే, అల్లుడి గారు ఎదురు చూస్తుంటారు, నోరు మూసుకొని వెళ్ళు అని బలవంతంగా రేణు చేయి పట్టుకొని తీసుకువెళ్ళబోతుంటే, అమ్మ ఆగు, నా బొమ్మ తీసుకొనివ్వు అని అక్కడ సెల్ఫ్లో ఉన్న టెడ్డీ బేర్ అందుకుంటుంది. శారద కాస్త చిరాకు పడుతూ, ఈ బొమ్మని హత్తుకొని నిద్రపోవడం మానవా అంటుంది. టెడ్డీ బేర్ లేకుండా నాకు నిద్ర పట్టదని నీకు తెలీదా అంటుంది. తెలుసు గాని పదా అని రేణుని లాక్కొని వెళ్ళి వరండాలోకి నెట్టి తలుపు వేస్తుంది. అసలే మల్లెపందిరి కింద మంచాన్ని చూడగానే రొమాన్స్ మూడులోకి వెళ్ళిన అశోక్ తెల్ల చీరలో ఉన్న రేణుని చూసి ఇక ఆగుతాడా? వాళ్ళిద్దరి మధ్య జరగబోయే అల్లర్ని ఫుల్ వీడియోలో చూడండి. స్టోరీ నచ్చినట్టయితే దయచేసి లైక్స్ ఇవ్వండి, కామెంట్ షేర్ చేయండి.